పరిశుద్ధాత్మ వరాలను చిన్నంచిన వేయకండి. మామూలుగా ఉండవు పరిశుద్ధాత్మ వరాలు, చాలా శక్తివంతమైనవి అవి. అది ఎవడబడితే ఆడికి, గాలిగాళ్ళకి, పనికిమాలినోళ్ళకి, దరిద్రులకి ఇవ్వడు. ఆ వరం పొందుకోవాలంటే అసలు ఆ రోజుల్లో మరి ఎలాంటి వాళ్ళు ఉన్నారు? పనికిమాలిన వాళ్ళందరికీ ఇచ్చేటట్టు వరాలు. అసలు బైబిలే రాదు, వీళ్ళకి వరాలు ఉన్నాయంటారు. నా పరిశుద్ధాత్ముడు నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నేను బుద్ధివాక్యం చెప్తున్నా. జ్ఞానవాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నా దగ్గర మీకు కనబడుతుంది. ఎంతటి లోతైన జ్ఞానాన్నైనా నేను బోధించగలిగే సామర్థ్యం నాకు పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు. నేను పరిశుద్ధాత్ముడిని నమ్ముతున్నాను బలంగా.
బైబిల్లో ఏదైతే కొరింథు పత్రికలో వ్రాయబడిన వచనాలు మీరు అపార్థం చేసుకుంటున్నారో ఆ వచనాలు సరిగ్గా చదివితే పరిశుద్ధాత్ముని అండర్టేకింగ్లో వాక్యం నిలిచేంత వరకు, అంటే వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యం పరిపూర్ణమయ్యేంత వరకు పరిశుద్ధాత్ముడు వీటిని జరిగించారు. అలాగని పరిశుద్ధాత్మునికి శక్తి లేదా, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు లేడా అని మీరు ఆలోచిస్తే పరిశుద్ధాత్ముడికి శక్తి ఉంది. ఆయన నేటికి ఒక వరాన్ని మనకిస్తున్నారు. ఆ వరమే మనలో ఉన్నటువంటి దేవుని కోసం బ్రతకాలనే నిబద్ధత, నిరీక్షణ, పరలోకం వైపు చూడటం, ఆత్మ సహాయాన్ని పొందుకోవడం, ఆత్మ సహాయంతో ఆత్మ సంబంధమైన సంగతులు అర్థం చేసుకుని దేవుని కోసం నిలబడటం, అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు అని వాక్య సంబంధమైన కార్యాలు, ఆత్మ సంబంధమైన కార్యాలు దేవుని కోసం చేయటం, ఇవి పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించేవి. ఆయన వివేచన, ఆయన తెలివి, ఆయన వివేకము ఇవన్నీ మనకిస్తాడు తప్ప ఆత్మ సహాయం మనకు ఉంటుంది తప్ప, అంతేగాని ఇంకే వరాలు, ఈ గారడీలు, మోసాలు ఇవేమీ లేవు.